Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్తో chicken biryani చూపిస్తున్నాను. అది కూడా pressure cooker లో చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక మూడు వందల గ్రాముల వరకు చికెన్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి వింగ్స్ అలాగే లెగ్ పీసెస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ biryani మసాలా పౌడర్, ఒక half teaspoon pepper powder, half teaspoon పసుపు, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా తరిగిన పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటికి కూడా మసాలా పట్టే విధంగా బాగా మసాజ్ చేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మినిమం ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టైం లేదనుకోండి ఒక ఫిఫ్టీన్ టు లేదా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని మసాలాలు యాడ్ చేసుకుందాం. ఒకటి biryani ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒకటి అనాస పువ్వు, ఒక రెండు ఇలాచి, ఒకటి నల్ల ఇలాచి, కొద్దిగా జావిత్రి, ఒక ఇంచు దాకా చెక్క, నాలుగు లవంగాలు, అలాగే కొద్దిగా రాతి పువ్వు యాడ్ చేసుకుంటున్నాను. అన్నిటిని కూడా కొద్ది కొద్ది యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక ఐదారు జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి. సో ఇదంతా కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. వేసుకున్నాక ఈ ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, ఇలా ఉడికి ఆయిల్ అనేది సపరేట్ అయి ఉంటుంది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక గ్లాస్ రైస్ అండి. ఇది చికెన్ అలాగే రైస్ క్వాంటిటీ అనేది ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వేడి నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దీనికి మూత పెట్టేసి ఆ హై ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ రానిస్తే చాలండి, biryani అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా రెండు విజిల్స్ తర్వాత చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిందో. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్, సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా, తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఏ గ్రేవీ అవసరం లేదు, ఒక్క పెరుగు పచ్చడితోనే కడుపు నిండా తినేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Rekhasri foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.